దేవరకొండ బాలికల గురుకుల సీఈఓ పాఠశాల ప్రిన్సిపాల్ గారిని సస్పెండ్ చేయాలని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి ఎస్ఎఫ్ఐ దేవరకొండ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో వినతిపత్రం అందజేయడం జరిగింది. దేవరకొండ బాలికల గురుకుల సీఈఓ పాఠశాల ప్రిన్సిపాల్ గారిని సస్పెండ్ చేయాలని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి దేవరకొండ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ దేవరకొండ డివిజన్ కార్యదర్శి బుడిగ వెంకటేష్ మాట్లాడుతూ, చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులతో పాఠశాలలో ఉన్న చెత్త చెదారం తొలగించే పనులు నిమగ్నం చేసి విద్యార్థులను ఇబ్బందులు గురిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ దేవరకొండ మండల అధ్యక్షుడు రామావత్ రాజేష్, కె సంతోష్, ఆంజనేయులు, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.